కృష్ణాంజనేయులు గారు పొలిటికల్ అనలిస్ట్, కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు బీజేపీ సీనియర్ నాయకులు వీరితో మనతోటి జాయిన్ అవుతారు. ముందుగా కృష్ణాంజనేయులు గారితో మాట్లాడుతాం. గుడ్ మార్నింగ్ సార్ కృష్ణాంజనేయులు గారు. సో ఏంటి అసలు చూస్తున్నాం మనం పక్కన, ఇందాక నేను మాట్లాడే సందర్భంలో కొన్ని ఫొటోస్ కూడా వచ్చాయి. అందులో ఎస్పెషల్లీ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఈ ఉగ్రవాదులు చంపేశామని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అంత్యక్రియలో పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి. సో ఇంతకంటే రుజువులు ఏం కావాలి అంటే మేము అసలు ఉగ్రవాదాన్ని ప్రేరేపించడం లేదు, pakistan మా మీద కావాలని ఏదో కుట్ర పన్నుతోంది, భారత్ మా మీద కుట్ర పన్నుతోంది, భారత్ లేనిపోని నిందలేస్తుంది అని చెప్పేసి pakistan చెప్తూ వస్తుంది. సో కళ్ళ ముందు కూడా కనిపిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్, ఆ దేశానికి సంబంధించినటువంటి వాళ్ళ ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు కూడా చేస్తూ ఉన్నటువంటి ఫొటోస్ కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఏంటి అసలు ఎలా తీసుకోవచ్చు అంటారు దీన్ని?
రాజు గారు గుడ్ మార్నింగ్, ప్యానల్ మెంబర్స్ కూడా నమస్కారం. లష్కరే తోయిబా అదేవిధంగా జైషే మహమ్మద్ ఇలాంటి ఉగ్రవాద సంస్థలు ఏవైతే భారత్ మీద పలు సందర్భాల్లో ముంబై దాడులు కానివ్వండి, పుల్వామా కానివ్వండి, మొన్న జరిగిన పహల్గామ్ దాడులకు సంబంధించినటువంటి ఇవన్నింటిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాద సంస్థలన్నిటికీ కేంద్ర బిందువు pakistan. పాకిస్తాన్లో స్థావరాలు ఏర్పాటు చేసుకొని శిక్షణ పొంది అక్కడి నుంచి వచ్చి భారతదేశం మీద, భారత పౌరుల మీద పలు సందర్భాల్లో విచక్షణారహితంగా దాడులు చేస్తున్నటువంటి సందర్భాలను చూసాం. వీటిని పెంచి పోషిస్తున్నటువంటి వాళ్ళు, ఈ విషనాగుల్ని పెంచి పోషిస్తుంది pakistan. ఇది బహిరంగ రహస్యం. ఈ విధమైనటువంటి పహల్గాం దాడులకి ఖచ్చితమైనటువంటి ప్రతీకార చర్యగా, అది కూడా ఉగ్రవాద స్థావరాలనే లక్ష్యంగా చేసుకుని భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరుతో సరైనటువంటి బుద్ధి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయంలో pakistan ఈ రోజున మాట్లాడుతున్నటువంటి మాట, ఆ ప్రజానీకం మీద దాడి జరిగింది, అదేవిధంగా పిల్లలు చనిపోయారు, వృద్ధులు చనిపోయారు, మహిళలు చనిపోయారు అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. ఎక్కడా కూడా భారత సైన్యము పరిధి దాటి వ్యవహరించలేదు. పాకిస్తాన్కు సంబంధించినటువంటి వాళ్ళ సైన్యము, అదేవిధంగా పాకిస్తాను సైనిక స్థావరాలు కానివ్వండి, పాకిస్తాన్కు సంబంధించినటువంటి సామాన్యమైన పౌరులకు సంబంధించినటువంటి వాటి మీద కానీ ఏ విధమైనటువంటి దాడులు చేయలేదు. పూర్తిగా 9 చోట్ల జరిగినటువంటి దాడులన్నీ కూడా వివిధ ఉగ్రవాద సంస్థలు, అవి కూడా భారతదేశం మీద పలు సందర్భాల్లో దాడులు చేసినటువంటి ఆ ఉగ్రవాద సంస్థలు వాళ్ళకు సంబంధించినటువంటి శిక్ష శిబిరాలు వాటి మీద మాత్రమే వాటి అక్కడ మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటే వాస్తవంలో ఇప్పుడు మనకు విజువల్సే కనపడుతున్నాయి కదా. ఇప్పుడంతా డిజిటలైజ్ అయిపోయినటువంటి పరిస్థితుల్లో ప్రతి అంశం కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా చూశారు. నిన్న జరిగినటువంటి చనిపోయినటువంటి దాడులో ఉగ్రవాదులకు సంబంధించినటువంటి వాళ్ళ అంత్యక్రియల్లో pakistan సంబంధించినటువంటి అఫీషియల్స్, సైన్యాధికారులు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు pakistan జాతీయ పతాకాన్ని పెట్టి వాళ్ళు ఆ విధంగా అఫీషియల్ గా పాల్గొంటున్నారంటే వాళ్ళ బరితెగింపు ఏంటి అనేటువంటిది అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఈ విధమైనటువంటి భారత ఆపరేషన్ సింధూర్ ఈ విషయంలో మిగతా ప్రపంచ దేశాలన్నీ కూడా అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అమెరికా కూడా చాలా స్పష్టంగా రెస్పాండ్ అయింది, pakistan స్పష్టమైనటువంటి సూచన కూడా చేసింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రతీకార దాడులకు దిగవద్దు భారత్ పైన అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా అమెరికా కూడా చెప్పింది. అదేవిధంగా ఇప్పటి వరకు pakistan సపోర్ట్ చేస్తూ వచ్చినటువంటి చైనా కూడా ఈ ఉగ్రవాద చర్యల్ని బహిరంగంగా సమర్థించగలిగినటువంటి స్థితిలో చైనా కూడా లేదు. ఉగ్రవాదులు ఏ రూపంలో ఉన్నా సరే ఖచ్చితంగా అది తప్పే అనేటువంటిది బహిరంగంగా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి. తెర వెనక ఒకవేళ చైనా pakistan సపోర్ట్ చేస్తే చేయొచ్చేమో, కానీ బహిరంగంగా మనం చేసినటువంటి ఈ చర్యని వ్యతిరేకించేటువంటి పరిస్థితి అయితే ఇప్పటి వరకు ఏ ఒక్క దేశం కూడా చేయనటువంటి పరిస్థితి. ఎందుకు అంటే భారతదేశంలో ఉండేటువంటి పౌరుల ప్రాణాలను తీసినప్పుడు ఆ పౌరుల భద్రతకు సంబంధించినటువంటి విషయంలో తిరిగి ఆ ఉగ్రవాదుల మీద చర్యలు తీసుకునేటువంటి హక్కు, దాడులు చేసేటువంటి హక్కు భారత సైన్యానికి, భారత ప్రభుత్వానికి ఉంటుంది. ఇది మనము బాధ్యతాయుతంగా భారత పౌరుల రక్షణ కోసం తీసుకున్నటువంటి చర్య. ఇప్పుడు ఈ విషయంలో పాకిస్తానే చాలా స్పష్టంగా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనంటే వాళ్ళ భూభాగంలో, వాళ్ళ దేశంలో మధ్యలో ఈ విధమైనటువంటి ఉగ్రవాద స్థావరాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉగ్రవాద స్థావరాల మీద దాడులు జరుగుతాయి. దానికి బాధ్యత ఎవరు వహించాలి? pakistan బాధ్యత వహించాలి. మీరు pakistan బాధ్యత వహించి ఈ విధమైనటువంటి ఉగ్రవాదుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించటం కాకుండా వాళ్ళని భారత్కి తిరిగి అప్పు చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా pakistan మీద ఉంటుంది. అలా అప్పు చెప్పకుండా ఈ రోజున ఉగ్రవాదులకు మేము మద్దతు ఇచ్చేటువంటి విధంగా వ్యవహరిస్తాము అని అంటే తగిన మూల్యం pakistan చెల్లించాల్సినటువంటి పరిస్థితి భవిష్యత్తులో రావచ్చు. దానికి బాధ్యత pakistan వహించాల్సి ఉంటుంది. ఈ విషయంలో భారత ప్రభుత్వం చాలా స్పష్టంగా పహల్గాంలో మనం జరిగినటువంటి దాడిలో భార్య ముందు భర్తని చంపినటువంటి పరిస్థితి, ఆ విధమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితి, దానికి ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో మేము మా మహిళల యొక్క నుదుటి సింధూరాన్ని మీరు చెరిపేసేటువంటి విధంగా చేశారు, దాంతోనే మీకు సరైనటువంటి సమాధానం చెప్తాం అనేటువంటి విధంగా భారత సైన్యం ఈ రోజున ధీర మహిళలతోనే ఈ రోజున సరైనటువంటి రీతిలో సమాధానం చెప్పినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది.
Yeah okay. Mohan Reddy గారు, గుడ్ మార్నింగ్ సార్. ఓకే, భారత్ పోయి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలను టార్గెట్ చేసుకుంది. ఎక్కడ అక్కడ సివిలియన్స్కి ఎలాంటి ఇబ్బంది తలెత్తలేదు. అలాగే pakistan ఆర్మీకి సంబంధించినటువంటి అనేక కేంద్రాలు ఉన్నాయి అక్కడ, వాటి జోలికి కూడా వెళ్లకుండా కేవలం ఉగ్రవాద శిబిరాలను మాత్రమే టార్గెట్ చేసుకుని దాడులు చేసింది. కానీ pakistan మాత్రం నిన్నటి నుంచి ఎల్ఓసి దగ్గర ఎస్పెషల్లీ పూంచ్ సెక్టార్లో భారీ ఎత్తున కాల్పులకు తెగబడుతుంది, చిన్నపిల్లల్ని చంపేస్తుంది, మహిళల్ని చంపేస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా పైశాచికంగా ప్రవర్తిస్తూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? వాస్తవంగా పూంచ్ సెక్టార్ ప్రాంతంలో ఎలా ఉంటుంది సిచ్యువేషన్?